Happy returns of the day. ఇలాగే వంద సంవత్సరాలు మీ పుట్టినరోజును జరుపుకోవాలని మీ అందరూ కోరుకుంటూ గల్ఫ్ జనసేన తరపు నుంచి.
ఇంచుమించు నేను ఇక్కడ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నా. మేము ప్రజా ప్రజారాజ్యం టైంలో నుంచి మేము ప్రజారాజ్యం టైంలో కూడా మొత్తం గల్ఫ్ కంట్రీస్ అన్ని తిరిగి పార్టీ సపోర్ట్గా చేసి అప్పుడే మేము ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. చిరంజీవి గారు మనందరికీ మంచి ఇన్స్పిరేషను. అంటే మధ్యతరగతి కుటుంబ సభ్యులు మన వాళ్ళందరికీ ఆయన మంచి ఇన్స్పిరేషన్. అలాగే మొత్తం ఫ్యామిలీ కూడా మనందరికీ ఇన్స్పిరేషను. సో ఆ వైబ్రేషన్స్ మనలో కూడా ఉంటుంటాయి. సో మనందరి తరపున మన చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే వారు నిండి నూరేళ్ళు ఆయుష్ ఆయు ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగే పలు కష్టాలు ఉన్న వాళ్ళని వాళ్ళు ఆదుకోవాలని కోరుకుంటూ మనందరి తరపున ఒక్కసారి జై చిరంజీవ,
జై చిరంజీవి, జై చిరంజీవి.
జై చిరంజీవ. ఇక పార్టీ జనసేన పార్టీ గురించి మన ఇక్కడ చాలా మంది ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఉన్నారు. సో అలాగే మీరందరూ దుబాయ్ వస్తుంటారు. ఈసారి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నారాయణ గారు అండ్ కిషోర్ గారు, మన ప్రతి ఒక్క నాని, మొత్తం ప్రతి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం చాలా ఫైర్తో పవన్ కళ్యాణ్ గారు నెగ్గాలి, పార్టీ రావాలి, ఆయన సీఎం అవ్వాలని చెప్పి ఎంతో ఫైర్తో మనం పనిచేసాము. సో మనకు మన బ్లెస్సింగ్స్ కానివ్వండి, మన విషెస్ అన్నీ కూడా ఆయనకి అనుకూలంగా మన హండ్రెడ్ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ విజయం సాధించాము. ఇక్కడతో మన కార్యక్రమం ఆగిపోలేదు. ఇప్పుడు ఎక్కువ బాధ్యతలు మనకు ఉన్నాయి. అంటే గల్ఫ్ కంట్రీస్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి, అలాగే మన బ్యాక్ హోమ్ కూడా బ్యాక్ హోమ్లో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో ఈ ఇష్యూస్ అన్నీ మనం అడ్రస్ చేస్తూ, అంటే గల్ఫ్ కంట్రీస్లో మనం ఇక్కడికి వచ్చింది మన కుటుంబాలని ఉన్నత స్థాయిలో నింపుకోవాలని, కొన్ని కొన్ని కొంతమంది కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు వారు రీచ్ కాలేక ఇక్కడ ఇబ్బందులు పడుతుంటారు. అటువంటి వారికి మన గవర్నమెంట్ తరఫున, మన పవన్ కళ్యాణ్ గారి తరఫున ఖచ్చితంగా సహాయం అందించాలి. ఇది మన బాధ్యత. కాబట్టి మన ఎగ్జిక్యూటివ్ కమిటీలో మేము చాలామంది ఉన్నారు. మేము కొంత మా నెల నెల అంతా తీసి ఇక్కడ వెల్ఫేర్ ఎవరైతే కొంచెం కష్టాలు ఉన్నారో వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వడం, ఫ్లైట్లు పంప ఫ్లైట్ వాళ్ళు పంపించడం అది కూడా జరుగుతుంది. సో మీరు ఎవరైనా ఉంటే కనుక మీరందరూ ఎగ్జిక్యూటివ్ కమిటీలో జాయిన్ అవ్వండి. ముందు ముందు ఎటువంటి ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా, క్యాంపుల్లో ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా మా దృష్టి తీసుకుని వస్తే ప్రభుత్వం ద్వారా కానీ లేకుంటే మా టీం ద్వారా కానీ మీ అందరికీ సహకార సహాయ సహకారం అందిస్తాం. అలా ఇండియాలో కూడా మన ఫ్యామిలీస్ కూడా ఏదైనా ఇబ్బంది పడుతున్నా మా దృష్టికి కనుక తీసుకొస్తే ప్రభుత్వం ద్వారా కూడా మనం సహాయ సహకారం అందించడానికి సహకరిస్తాము. అలాగే మనకి ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు మన బాస్ పుట్టినరోజు కార్యక్రమాలు అజ్మాన్లోని పార్టీ ఆఫీస్లో నిర్వహించాలని అనుకుంటున్నాం. సో మీరందరూ దానికి అందరూ రావాలి, వచ్చి అలాగే కొంత ప్రతినిధులను కూడా పిలవాలని అనుకుంటున్నాం. మన ఇక్కడ ఉన్న సమస్యల మీద కూడా వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి మనం ఏదైనా ఇబ్బందులు పడుతున్నా లేకుంటే మన ఫ్యామిలీ ఇబ్బందులు పడుతున్నా అవి కూడా మీరు తీసుకుని వస్తే ప్రభుత్వం తీసుకుని తీసుకుని వెళ్దాం. మీరందరూ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అలాగే అభిమానులు అందరూ కూడా మన ఇప్పుడు జరగబోయే ముప్పై ఒకటిన ఒకటిన అనేది మనం ఇన్ఫామ్ చేస్తాము. సో మీరు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మనేబాబు గారు మీరు సహాయం చేస్తున్నారు. మా చిన్న కోరిక, మీరు మీకేమైనా అభ్యంతరం లేకపోతే మా పార్టీలో చేరాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీలాంటి వారందరూ అది మీ మీ కోరిక, మీ అంటే మీ యొక్క మీరు బిజినెస్ ఉన్నారు కాబట్టి అన్ని ఆలోచించుకుని మీలాంటి వాళ్ళు మా పార్టీలో చేరితే మాకు మా బలం, అలాగే మాలాంటి వాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుంది. సో మీరు ఆలోచించుకుని ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నెక్స్ట్ మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం పార్టీలోకి. Okay sir, thank you sir, thank you.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నేను దుబాయ్ నుంచి వచ్చిన, నా పేరు నరేష్ బాబు. ముఖ్యంగా మన త్రిమూర్తులు గారికి అలాగే బాబు గారికి కూడా నా అభినందనలు అండి. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, మాకు ఈ సిటీ ముందు ఎప్పుడు చూసినా మన దుబాయ్లోను షార్జాలో అబుదాబిలోను అదే అజ్మాన్లో పెట్టుకుంటున్నాము. ఎలాగైనా సరే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మన అబుదాబి మిత్రులందరినీ కలవాలని. సరే ఈ ఈ ప్రోగ్రామ్ అనేది చేసిన నారాయణ గారికి, కృష్ణకిషోర్ గారికి, అలాగే మన అబుదాబి నారాయణ నాని గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మనం ఎప్పుడు కూడా ఇలాగే కలుసుకొని ప్రతి ప్రోగ్రామ్ కూడా ముందుకి జయప్రదంగా తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.
సార్ గారికి నమస్కారాలు అండి, బాబు గారికి కూడా నమస్కారాలు. సరే, ఈ ఈ రోజు ఇక్కడ ఈవెంట్ అరేంజ్ చేసిన మన నారాయణ గారు, కృష్ణకిషోర్ గారు, ఇంకా అబుదాబి టీం కూడా నా ధన్యవాదాలండి. ఒక్కటి చెప్పాలంటే మన చిరంజీవి గారు అంటే గుర్తొచ్చేది క్రమశిక్షణ, కష్టపడి పైకి రావడం. ఆయన చూసి మనం అందరం నేర్చుకోవాలండి. ఇప్పుడున్న యూత్కి కాకుండా ఒకప్పుడు ఉన్న అందరికీ కూడా చిరంజీవి గారు ఒక మంచి ఇన్స్పిరేషన్. ఆయన చూసి ఎంతో మంది పైకి వచ్చారు, ఇంకా పైకి వస్తూనే ఉన్నారు, ఇంకా పైకి వస్తూనే ఉంటారండి. మనకి పవన్ కళ్యాణ్ రాకముందు చిరంజీవి గారు అంటే మనం ప్రాణం పెట్టేసేవాళ్ళం. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. చిరంజీవి గారు అలా అవ్వంది మన పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారు. చాలా సంతోషంగా ఉందండి.
ఆయన్ని లాస్ట్ ఇయర్ బర్త్డేలో అనుకున్నాం, ఈ ఇయర్ బర్త్డే వేడుకలో ఒక రేంజ్లో చూడాలని. అదేవిధంగా అందరి కోరిక తీరిందండి. ఆయన్ని ఒక డిప్యూటీ సీఎం రేంజ్లో చూసాం. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఆ హ్యాపీకి ముందుగా మనం మెగాస్టార్ గారి పండుగతో స్టార్ట్ చేసి, బర్త్డే వేడుకతో స్టార్ట్ చేసి పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకతో కంటిన్యూ చేద్దాం. చాలా ఆనందంగా ఉందండి. Thank you so much అండి.
సో రీసెంట్గా నేను అబుదాబి రావడం జరిగింది. అబుదాబిలో A team, Janasena team, so team ఉందని కనుక్కోవడం జరిగింది. కనుక్కొని అట్లాగే జాయిన్ అవ్వడం జరిగింది. ముందుగా వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు. చిరంజీవి అంటే మనకి ఫస్ట్గా గుర్తొచ్చేది ఇన్స్పిరేషన్ అండి. సో ఎంతో కష్టపడి ఎంతో అత్యున్నత స్థాయిలో ఉండి ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉంది. ఈరోజు ఇక్కడ చిరంజీవి గారి బర్త్డే జరపడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ మీ అందరినీ కలవడం చాలా చాలా సంతోషంగా ఉంది. Wishing very very happy advance birthday to megastar. Thank you so much.
నమస్కారం అండి. నా పేరు Shiva. My brother Venky, my own brother. So తను వచ్చేసి చేశారు. అలాగే నా ఫ్రెండ్స్ వాళ్ళంతా నా కంపెనీ, నేను ఏ కంపెనీలో అయితే చేస్తున్నాను అదే కంపెనీలో వాళ్ళంతా నా ఫ్రెండ్స్.
Welcome, welcome.
అలానే అతను హిందీ అతను, కానీ చిరంజీవి గారు అంటే చాలా అభిమాని అతను. ఆ వైట్ షర్ట్ వేసుకున్న వ్యక్తి Chiranjeevi గారు అంటే చాలా అభిమానం.
Ladies.
సో మమ్మల్ని క్షమించండి సార్, ఎందుకంటే మేము అనేది ఏంటంటే అందరూ ఒకటే, బట్ ఏంటంటే నాకు పేర్లు తెలియక మిమ్మల్ని ఫస్ట్ నేను ఏం చెప్పలేకపోయాను. Thank you very much.
Thank you.
Chiranjeevi గారు అంటే నా మొదటి నుంచి చాలా అభిమానం, చాలా వీరాభిమాని. నేను ఇందాక కూడా కారు వచ్చినప్పుడు కూడా ఆయన పాట వేసుకుని వచ్చాను. నాకు చాలా ఇష్టం.
Okay.
యాక్చువల్గా నారాయణ గారిని చూసి మేము ఇందులోకి వచ్చాము. మాకు ఇంక చిరంజీవి గారు అంటే ఇంక చెప్పేది ఏం లేదు. ఫస్ట్ నుంచి
Sai.
ఏం మాట్లాడాలో తెలియట్లేదండి. ఫస్ట్ టైం నేను కూడా మాట్లాడతాను. అండ్ ఇంకోటి, చిరంజీవి గారు ఆంజనేయ స్వామి భక్తులు కదా. ఆయన ఎప్పుడు ఆయన ఎప్పుడు తలుచుకున్నా పొన్నూరు ఆంజనేయ స్వామి అంటారు కదా, అది మా ఊరు.
అక్టోబర్నా?
అది ఇంకొంచెం నేను కూడా ఇన్స్పిరేషన్ అనమాట అట్లాగే. అండ్ మైనర్ బాబు గారు ఊపు రావాలంటే మీరు లాస్ట్ టైం చిరంజీవి గారు డ్యాన్స్ చేశారు నారాయణ గారితో కలిసి, అది వేస్తే అందరికీ ఊపు వస్తుందేమో అనుకుంటున్నాను.
మీరు గట్టిగా ఉంటే మేము ఉంటామండి. మీరు వీక్గా ఉన్నారు, మీరుంటే మేము లేచిపోతాం.
లే లేదండి, సాంగ్ పెడతారు నారాయణ గారు, స్టెప్ మీరు వేస్తే
మీరు బలంగా ఉంటే మాకు వచ్చేస్తుందండి అక్కడ.
తప్పకుండా తప్పకుండా అండి. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you so much అండి. Thank you.
లేదు, కానీ ముందు ముందు వస్తుంది. మీరు ఖచ్చితంగా మీరు ఆ, పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి రండి, ఆ ఊపంతా మీకు అక్కడ చూపిస్తాం. Thank you, thank you all.
ఇలా దూరం వచ్చి అటెండ్ అయ్యి అందరితోని మా అనుభూతులు షేర్ చేసుకుంటున్నాం, పరిచయాలు పెరుగుతున్నాయి. ఇలాగే కంటిన్యూ చేద్దాం.
లైన్ అక్కడే మనం.
నా పేరు నాగేంద్ర అండి. నేను దుబాయ్ నుంచి వచ్చాను. నేను డీసీ మెంబర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ కృష్ణ కిషోర్ గారికి, నారాయణ గారికి thanks అండి, అప్రిషియేట్ చేస్తున్నాను.
అందరు కలిసి రావాలి. కలిసి ఉంటేనే అందరూ క- కలిసి ముందుకెళ్ళగలం. కలిసి కలిసి ఉంటేనే కార్యక్రమాలు జరుగుతాయి. ఓకేనండి, ఓకే, అదే thank you అండి.
Thank you Krishna గారు.
కమాన్ అన్నా, ఓ అన్నా, చిరంజీవి అన్నా, జై చిరంజీవా. రంగుల బొమ్మను రఫాడించిన లెక్క నూట యాభై రెండు. ప్రపంచమంతా ఫేస్ టర్నింగ్ ఇచ్చేలాగా మార్చను ట్రెండు. గుండెల్లో తన బొమ్మను ముద్రించను ఆగస్ట్ ఇరవై రెండు. కొణిదెల ఇంటి శివశంకర్ కొదమ సింహమే ఈ మాస్టర్. కొలమానం లేని పోస్టర్, ఒకే ఒక్కడి మెగాస్టార్.